రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మంచి శుభవార్తను అయితే అందించింది. ఇరవై నిమిషాల్లో రైతులకు లోన్ సదుపాయం కల్పించే ఒక కొత్త పద్ధతిని అయితే తీసుకురావడం జరిగింది. ఇరవై నిమిషాల్లో లోన్ అయితే తీసుకోవచ్చు. అది ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఓకే అండి, రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మోడీ సర్కార్ రైతులకు సంబంధించిన ఏడు కీలక నిర్ణయాలు అయితే తీసుకుంది. వివిధ పథకాలకు పదమూడు వేల తొమ్మిది వందల ఆరు కోట్లను అయితే కేటాయించడం జరిగింది. ఈ క్రమంలోనే రైతులకు సత్వరమే లోన్లు ఇచ్చేందుకు పథకాన్ని అయితే ప్రకటించింది. కేవలం ఇరవై నిమిషాల్లోనే రైతులకు రుణాలు అందించేలా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను కేంద్రం తీసుకొస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే తెలిపారు. ఇందులో డిజిటల్ అగ్రికల్చర్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల పదిహేడు కోట్లు కేటాయిస్తూ కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వ్యవసాయ రంగానికి టెక్నాలజీని అనుసంధానం చేయడంలో భాగంగానే ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను తీసుకొచ్చినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇందులో డి డిజిటల్ అగ్రికల్చర్ మిషన్కు రెండు వేల ఎనిమిది వందల కోట్లు కేటాయించింది. అదేవిధంగా క్రాప్ లోన్స్ పథకానికి సంబంధించి మూడు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు అయితే విధించింది. వ్యవసాయ విద్యారంగం బలోపేతం కోసం రెండు వేల రెండు వందల తొంభై ఒక కోట్లు, అదే పాడి పశువుల ఆరోగ్యం ఉత్పత్తి పథకం కింద పదిహేడు వందల రెండు కోట్లు, హార్టికల్చర్ అభివృద్ధి కోసం ఎనిమిది వందల అరవై కోట్లు, కృషి విజ్ఞాన కేంద్రాల బలోపేతం కోసం పన్నెండు వందల రెండు కోట్లు, సహజ వనరుల నిర్వహణ కోసం పదకొండు వందల నూట పదిహేను కోట్లు. డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ దేశంలో వ్యవసాయానికి సాంకేతికతను జోడిస్తూ రైతులకు మరింత మేలు చేసేలా డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ను తీసుకొస్తున్నట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే వెల్లడించారు. ఈ డిజిటల్ అగ్రికల్చర్ మిషన్ ద్వారా ఇరవై నిమిషాల్లోనే రైతులు రుణాలు పొందే కొత్త విధానాన్ని అందుబాటులోకి తీసుకొస్తుందని అయితే తెలిపారు. అంతేకాకుండా రెండు వేల నలభై ఏడు నాటికి వాతావరణ పరిస్థితులను తట్టుకొని పంటలు పండించేలా రైతులను సిద్ధం చేయడం వంటి కీలక నిర్ణయాలను కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ అగ్రికల్చర్ ఎడ్యుకేషన్ బలోపేతానికి రెండు వేల రెండు వందల తొంభై ఒక కోట్లతో ప్రణాళిక రచించింది. ప్రస్తుత ప్రతికూల వాతావరణ పరిస్థితులను ఎదుర్కొనేలా పరిశోధనలు చేయాలని అయితే సూచించింది. సో ఈ విధంగా రైతులకు కేవలం ఇరవై నిమిషాల్లోనే రుణ సదుపాయం కలిగేలా కొత్త ప్రణాళికనైతే రూపొందించింది. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే కన్ఫర్మ్గా ఒక లైక్ అయితే చేయండి.